అందరికీ నమస్కారం. SR qube ఛానల్కి స్వాగతం. సింహరాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో నుంచి చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల జీవితంలో శ్రద్ధ, మర్యాద మరియు గౌరవం పెరుగుతాయి. ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు ఒక స్త్రీ తమ స్వార్థం కోసం అవినీతి చేయవచ్చు. బలహీనతలతో జీవించడం, ఇతరులు మనం తీసుకునే నిర్ణయాలపై నమ్మకాన్ని కోల్పోతారు. ఈ రాశి వారు భవిష్యత్తులో భూమి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు సోదరులతో కుటుంబ విషయాల గురించి చర్చిస్తారు. మీ ప్రేమను వ్యక్తం చేయడంలో నిర్భయంగా ఉండండి. మీరు మీ జీవిత భాగస్వామితో ఆనందంగా ఉంటారు. రాహుకాలం చూడకపోవడం వల్ల వ్యాపార ఒప్పందాలు విఫలమవుతాయి. ఈ రోజు మీరు ఆర్థికంగా ప్రయాణం చేయడం మంచిది, కానీ మరింత భారంగా మారవచ్చు. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. పుణ్యఫలం వల్ల మీరు ప్రతి సమస్యను సులభంగా పరిష్కరించుకోగలుగుతారు. వివాహం కాని వారికి మీకు వివాహ ప్రపోజల్ రావచ్చు. దానిపై పాజిటివ్ గా స్పందించండి. ఈ రాశి వారు కుటుంబ సంబంధాలను బలంగా నిలుపుకోవడం పెద్ద బాధ్యత. బంధుమిత్రులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. అవసరాలను తీర్చడం ద్వారా మనం మన లక్ష్యాలను చేరుకోవచ్చు. ఈ రాశి వారు ఆర్థిక లావాదేవీల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ అధిగమిస్తారు. మీరు మీ జీవిత భాగస్వామితో మీ ఇష్టదైవాన్ని దర్శనం చేసుకుంటారు. ఈ రాశి వారు విద్య పట్ల శ్రద్ధ వహించాలి. నిర్లక్ష్యంగా ఉండకండి, లేదంటే మీరు రానున్న రోజుల్లో నష్టపోతారు. కొంతమంది ఉద్యోగాలు, వ్యాపారాలు, పెట్టుబడుల ద్వారా లాభాలను పొందుతారు. ఈరోజు మీ తల్లిదండ్రులు మీకు ఆర్థికంగా సహాయం చేస్తారు. మీ పిల్లలు దురాశ పట్ల విపరీతమైన అభిరుచిని పెంచుకుంటే వారు అపరాధాలకు దారితీస్తారు. ఇతరుల పనుల్లో జోక్యం చేసుకోవడం వల్ల పనిలో ప్రతిబంధకాలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య ఆర్థిక విభేదాలు పెరిగి వారి సంబంధం ప్రభావితం అవుతుంది. మనశ్శాంతి లేకపోతే వాదనలు, గొడవలు ఎక్కువ అవుతాయి. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో గొడవ పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున మీరు జాగ్రత్తగా ఉండండి, గొడవలకు దూరంగా ఉండండి. ఈ రాశి వారు ధైర్యంగా ఉండడం వల్ల నాయకత్వ లక్షణాలు పెంపొందిస్తాయి. ఇతరులకు సహాయం చేయడం ద్వారా మీరు మంచి కర్మలు పొందుతారు. మీరు చేసే ప్రతి మంచి పని శాంతి మరియు సకల సంపదను మీ జీవితంలో తీసుకురావడంలో సహాయపడుతుంది. ఆందోళన లేకుండా మీ నిర్ణయాలు మరింత సహజంగా సానుకూలంగా ఉంటాయి. అవినీతిలో నిమగ్నమైన వ్యక్తులు కోపానికి కారణం కావచ్చు. ఆర్థిక బాధ్యతల్లో అత్తమామల సహకారం ఇంటిని మెరుగుపరుస్తుంది. ఈ రోజు రాజకీయ నాయకులు విజయాలు సాధిస్తారు. మీ శత్రువులు మీ ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం చేస్తారు. చేపట్టిన పనుల్లో స్వల్ప ఆటంకాలు ఉంటాయి. ఈ రోజు మీరు మీ కుటుంబ బాధ్యతల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆందోళన మన జీవితంలో శాంతి తీసుకురాదు. పూజలు చేయకపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు, శారీరక నష్టాలు పెరుగుతాయి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు కుటుంబం మొత్తం ఇబ్బందులు ఎదుర్కొంటుంది. వారి ఆరోగ్య సమస్యలు పరిష్కరించడానికి కుటుంబ సభ్యులు ఏకం అవ్వాలి. ఈ రాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనుకోని ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు క్రీడలు ఆడేటప్పుడు గాయం వల్ల కొన్ని సమస్యలు రావచ్చు. ఈ రాశి వారు పొరపాట్లు ధైర్యంతో కప్పిపుచ్చే అవకాశాలు ఉన్నాయి. తప్పు చేసినప్పుడు ఆ తప్పును సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 6, అదృష్ట రంగు వచ్చేసి పసుపచ్చ రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ధన్యవాదాలు.